జయవాసవి. నా పేరు ATHUKURI NAGESH KUMAR. నేను మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మనం చేసే పాపపుణ్యాలు, ఆ కర్మ కంపల్సరీగా అనుభవించాలి అనే నానుడితో నేను అయితే మీ ముందుకు వచ్చాను. నాకైతే ఇది బాగా నమ్మకం, నమ్ముతాను కూడా బాగా. ఎందుకంటే నాకు కూడా చాలా అనుభవాలు ఇవి. చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్తూ ఉంటుంటే వెళ్ళేటప్పుడు ఎక్కడ ఒక రూపాయి 2 రూపాయలు పొరపాటున దారిలో దొరికింది అంటే ఆ రోజు నా దగ్గర పెన్ను పెన్సిల్ ఏదో ఒకటి కంపల్సరీ పోద్ది. అంటే మనకి ఏదైతే దొరికిందో దానికన్నా ఎక్కువే మనం పోగొట్టుకుంటాం. అదైతే నేను ఫస్ట్ నుంచి ఈ రోజు దాకా కూడా పొరపాటు మనం ఏమన్నా సంపాదించినా కానీ అవి అలానే మళ్ళీ దేవుడికి అర్పించాల్సిందే. దాంట్లో అయితే ఎటువంటి ఆలోచన లేదు, అనుమానం కూడా లేదు. సరే, మంచి కథలో మళ్ళీ మనం ముందుకెళ్దాం. ఒక ఊళ్ళో ఒక ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. దాంట్లో ఒక అతను బాగా కష్టపడుతూ కొద్ది గొప్ప న్యాయంగా సంపాదిస్తూ ఆయన ఉన్న దాంట్లో హ్యాపీగా జీవిస్తూ ఉండేవాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరికైనా ఇబ్బంది అంటే సహాయం చేస్తూ ఉండేవాడు. రేపు అనేదానికి కూడా ఈరోజే కష్టం చేసుకుంటూ ఒక రూపాయి వెనక వేసుకుంటూ ఉండేవాడు. అతనికి అది ఆ తత్వం. రెండో అతను ఎప్పటికప్పుడు సంపాదించుకుందాంలే చూద్దాంలే అంటూ సంపాదించుకుంటూ కొంతమందికి చిన్న చిన్న సహాయం చేసినా సరే గొప్పగా చెప్పుకుంటూ ఎక్కువ ఇది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని చెప్పి చెప్పుకుంటూ ముందుకు వెళ్తుండేవాడు. సహాయం కూడా పెద్ద ఎక్కువ చేసేవాడు కాదు, కానీ అలా అంటుండేవాడు. ఇక మూడో వ్యక్తి వచ్చేపాటికి సోమరిపోతూ నటిస్తూ ఉంటాడు, సంపాదించేది లేదు, 10 మంది దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకుని ఏదో బతుకుతూ ఉంటాడు. అది జరిగిపోతూ ఉండేది. ఆ మొదట అతను వీళ్ళిద్దరు కూడా చెప్పేవాళ్ళు, కాదురే ఇట్లా కాదు, కొంచెం కష్టపడండి మీరు అంటే వీళ్ళందరూ ఏమనేవాళ్ళు, నువ్వు కష్టపడుతున్నావు, 10 మందికి మళ్ళీ నువ్వు ఉన్న దాంట్లో పంచి పెడుతున్నావు, అంతే కదా నువ్వు చేసేది కూడా అని అంటే సరే అతను కూడా ఇంకేం మాట్లాడలేక మెలగుంటారు. అలా వాళ్ళ జీవనం సాగిపోతూ ఉండేది. మొదట వాడు ఎప్పుడు ఆనందంగా ఉండేవాళ్ళు, 10 మంది కూడా మెచ్చుకుంటూ ఉండేవాళ్ళు, 10 మందికి హెల్ప్ చేస్తూ ఉండే ఏదో అలా వెళ్ళిపోతూ ఉండే. ఒకరోజు ఆ ఊరుకి ఒక సాధువు వస్తాడు. ఒక రోజు ఆ సాధువు వచ్చిన తర్వాత ఆ ఊళ్ళో కొంతకాలం ఉంటాడు. ఆయన వచ్చిన వాళ్ళందరికీ మంచి మంచి వాక్యాలు, ప్రబోధాలు, ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం ఇట్లాంటివన్నీ రకరకాలు చెప్తా ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తా అతనికి ఏదో మహిమలు ఉన్నాయని చెప్పేసి ఆ ఊరు మొత్తం పాకిద్ది. పాకిన తర్వాత ఈ ముగ్గురు మిత్రుల్లో ఇద్దరు మిత్రులు మనం వెళ్ళి ఎట్టో కొట్ట మన సంపాదన అనేది ఆయన ద్వారా సంపాదించుకోవాలి, ఈజీ మార్గంలో సంపాదించుకోవాలి, కష్టపడకుండా అని చెప్పి వాళ్ళిద్దరూ ఆయన దగ్గరికి వెళ్దాము అని ముగ్గురు అనుకుంటారు. అయితే మొదట ఆయన మటుకు నాకేం అవసరం లేదయ్యా, నేను బాగా హ్యాపీగా ఉన్నాను, నా కోరిక వచ్చే డబ్బు ఏం అవసరం లేదు, నాకైతే అవసరం లేదు అనుకున్నా, లేదు వెళ్దామని చెప్పేసి వాళ్ళిద్దరు పట్టుబట్టి ఆ స్వామీజీ దగ్గరికి ఈ ముగ్గురు కలిసి వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ స్వామీజీ ముగ్గురిని పరిశీలించి నవ్వుకుంటాడు. ఆయనకి ఎన్ని తెలిసినాయే కదా, నవ్వుకుంటాడు. నవ్వుకున్న తర్వాత సరే మాకు వీళ్ళిద్దరు అడుగుతారు కదా, స్వామి మాకు డబ్బులు కావాలి, ధనం కావాలి, కష్టపడకుండా ఇంతకాలం కష్టపడుతున్నా కానీ మాకేం రావట్లేదు అని చెప్పుకుంటూ పోతారు. మొదట ఆయన మటుకు నేను హ్యాపీగా ఉన్నాను స్వామి, ప్రశాంతంగా ఉన్నాను, 10 మందికి పెట్టగలిగే శక్తి ఉంటే చాలు నాకు ఎప్పటికైనా కానీ, నాకు పెద్ద ఆశలేం లేవు అని ఆయన చెప్తాడు. చెప్పిన తర్వాత సరే ముగ్గురు వచ్చారు కాబట్టి ముగ్గురికి ఆయన పరీక్ష పెడతాడు. ఏం పెడతాడంటే, మీ ముగ్గురు కూడా పలానా అడవి పక్కన అడవి ఉంటుంది, ఆ అడవిలోకి వెళ్ళి తలా ఒక సంచి కాయలు తీసుకురండి, ఆ కాయలు తీసుకొచ్చి మాకు ఇస్తే నేను అని ఆయన వాళ్ళ ముగ్గురికి చెప్తాడు. సరే అని చెప్పేసి ఆ ముగ్గురు కూడా ఆ అడవికి వెళ్ళి ఆ ముగ్గురు ఎవరికి ఇచ్చిన సంచిలో వాళ్ళు ఆ కాయలు మొత్తం నింపుకొని పండ్లన్నీ ఆయన దగ్గర తీసుకొస్తారు. అయితే మొదటి వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ ఉన్న పండ్లలో మంచి మంచి పండ్లు, టైం ఎక్కువైనా సరే సాయంత్రం దాకైనా కష్టపడి మంచి మంచి పండ్లు ఎక్కడైనా తెంపి అవి తీసుకొచ్చి ఆ సంచిలో పెట్టి ఆ సంచి నింపుకొని తీసుకొస్తాడు స్వామీజీ దగ్గరికి. రెండవ అతను ఏం చేస్తాడు, ఆ దొరికిన ఎన్ని పిచ్చియో మంచియో ఆకులో మొత్తం ఏ అయితేనేమో అవి తీసుకొచ్చేసి లోపల పెట్టేసి పైన మటుకు ఆ 10 కాయల దాకా మంచి పైన వేరు ఆయన చూస్తాడంట, వాళ్ళే కాయలు తెమ్మన్నాడు, మన ముగ్గురు తీసుకొచ్చే కాయలు ఆయన తింటాడా, అంత టైం ఉంటుంది అయింది, ఎవరికొకరికి ఇస్తాడులే అని చెప్పి ఆ లోపల మొత్తం ఏ పడితే పెట్టి పైన మొత్తం మంచిగా పెట్టేసి ఆయన ఒక సంచి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా మూడో వ్యక్తి ఏం చేస్తాడు, వాళ్ళిద్దరు తీసుకొస్తున్నారు కదా సంచులు నింపుకొని బస్తాల్లాగా, మనం తీసుకెళ్ళి ఆయన చూస్తాడంటారు నేను తింటారని చెప్పేసి ఆ పైన కూడా లోపల మొత్తం కూడా ఏ పడితే వేసేసుకొని తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయి ఆ ముగ్గురు ఆ స్వామీజీకి అప్పు చెప్తారు, స్వామి ఇగో మేము మీరు చెప్పినట్లు మేము పాటించి తీసుకొచ్చాము అని చెప్పి చెప్తారు. అంతే కదా ఆయన చెప్పాడు, ఆయన చెప్పిన మొత్తం వీళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, సరే అక్కడ 3 గదులు ఉంటాయి, తలా ఒక గదిలోకి పంపిస్తాడు. మీరు ఆ గదిలోకి వెళ్ళేటప్పుడు మీరు ఎవరైతే ఏ బస్తా తీసుకొచ్చారో ఆ బస్తా తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి పండ్ల బస్తాని పంపించేసేసి తలుపులు వేసేసి ఆయన చెప్తాడు, నేనైతే ఎప్పుడైతే తలుపు తీస్తానో అప్పుడు దాకా ఆ పళ్ళు మీరు తింటా, నేను తలుపు తీసినప్పుడు మీరు వస్తారో అప్పుడైతే మీకు నేను ఒక వరం ఇస్తాను, ఆ వరంతో సుభిక్షంగా చల్లగా ప్రశాంతమైన వాతావరణం మీరందరూ జీవించవచ్చు, 10 మందికి పరోపకారం చేసే బుద్ధి కూడా మీకు ప్రసాదిస్తాను, ఎల్లకాలం ఎప్పుడు కూడా మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి ఆ స్వామీజీ చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా 3 గదుల్లో పంపించేసి వాళ్ళు తీసుకొచ్చుకున్న ఆ పండ్లను కూడా పంపించేసి బస్తాలని తలుపేసేస్తాడు. మరి ఇక ఈ ముగ్గురు ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారు. మీరు ఇచ్చిన పళ్ళు ఇప్పుడు ఏం చేస్తాడు? మొదట ఆయన ఏం చేస్తాడు, అన్నీ మంచి మంచి పళ్ళు తీసుకొచ్చుకొని అక్కడ బస్తాల్లో పెట్టుకున్నాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు, రోజు ఒకటో రెండో మూడో తిన్నా కానీ ఎక్కువ కాలం ఆయన ప్రశాంతమైన జీవనం గడుపుతాడు అక్కడ కూడా. ఎందుకంటే ఆయనకి కావాల్సిన పండ్లు ఉన్నాయి, మంచి పండ్లు ఉన్నాయి, ఇబ్బంది లేకుండా ఆయనకి ఏ ఆలోచన లేకుండా ఆయనకి వెళ్ళిపోతూ ఉంది. ఇక రెండో అతను వచ్చేపాటికి ఆ పై పైన కొన్ని పళ్ళ వరకు మంచిగా పెట్టుకున్నాడు, లోపల మొత్తం చెత్త చెదారం మొత్తం ఆకులు కూలిపోయిన పండ్లు ఏవి పెట్టాడు. కాబట్టి ఆయన కొంతకాలం వరకు ఆ మంచి పండ్లు అయితే ఎన్నాళ్ళు ఉన్నాయో అంతవరకు తిని మిగిలిన ఆహారం లేక ఆయన చనిపోయాడు. ఇక మూడో వ్యక్తి వచ్చేపాటికి ఆ మొత్తం పనికి మాలిన వేసేసాడు కాబట్టి లోపల పండ్లు కానీ అన్ని కుళ్ళిపోయిన వేసాడు కాబట్టి ఆయన మరీ 2-3 రోజులకే ఏం లేక ఆహారం లేక ఆయన చనిపోయాడు. ఒక టైం పెట్టుకున్న తర్వాత ఆ టైం తర్వాత ఆయన తలుపులు తీసేపాటికి వాళ్ళిద్దరు చనిపోయారు. ఇతను వచ్చేపాటికి ప్రశాంతమైన జీవనం గడుపుతున్నాడు. ఏందయ్యా కారణం అంటే, అతను వచ్చేపాటికి స్వామీజీ ఏదైతే ఆయనకి చెప్పాడో అదే చేశాడు తప్ప నేనేదో ఎవరికి ఆయన చెప్పాడులే మనం ఇది చేద్దాం లేదంటే నటిద్దాం అనే ఆలోచన చేయలే. నాకు స్వామీజీ చెప్పారు, ఆయన ఇచ్చే వరం కోసము, ఆయన ఇచ్చే సంపద కోసము, ఆయన ఇచ్చే డబ్బు కోసం అని కాకుండా నాకే పని అయితే అప్పచెప్పారో దాని వరకు నేను న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే వెళ్ళి మంచి మంచి పళ్ళు తీసుకుని రావడం వల్ల అతను ఎక్కువ కాలం జీవించాడు. అంటే దీని మధ్య ఏమవుతుంది, మనం చేసే కర్మల వల్ల మన ప్రారబ్ధం కూడా అలానే ఉంటుంది. మనం ఏదైతే మంచి చేస్తామో అదే మంచి మనం కాపాడుతూ వస్తుంది. మనం ఏదైతే చెడు చేస్తామో ఆ చెడు మనం చెడు చేసిద్ది. మనం దేవుణ్ణి నమ్ముకుంటాం చూసావా, ఆ దేవుడు కూడా ఎప్పుడు మనం కాపాడుతూనే ఉంటాడు. ఎప్పుడు కూడా ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఏ సమయంలో అయినా సరే మనం దేవుని తలుచుకుంటూ ఉంటే కనుక ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆ కాపాడటంలో కూడా 10 మందికి పరోపకారం చేసిన దాంట్లో కూడా దేవుడు కనబడుతూ ఉంటాడు. అందుకని నేను మీ ముందుకు ఎందుకు తీసుకొచ్చానంటే, ఇది ఎప్పుడు కూడా మనం కష్టపడుతూ ఉండాలి, 10 రూపాయలు సంపాదించుకుంటూ ఉండాలి, ఆ 10 రూపాయలు 10 మందికి పంచుతూ ఉండాలి. అలా పంచినప్పుడు మనకు కూడా మంచి జరుగుతూ ఉంటుంది. మనం తెలిసి తెలియ చేసిన పాపాలు కూడా పటాపంచలవుతాయి అని చెప్పడానికి నేను ఈ కథను మీ ముందుకు తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న చిన్న లోపాలు ఉంటే నాకు తెలియజేస్తే మళ్ళీ సరి చేసుకుని మళ్ళీ మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.